కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఈ వేదిక పైన ఉన్నటువంటి మనకు కాబోయే ఎమ్మెల్యే గారు పార్థు సార్ గారికి, అదేవిధంగా మన తెలుగుదేశం నాయకులైనటువంటి మీనాక్షి నాయుడు గారికి, అదేవిధంగా జనసేన నాయకులు మల్లపన్న గారికి, మన శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, గుడిసె కృష్ణమ్మక్క గారికి, అందరికీ పేరు పేరున మా కల్లుబావి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఒకటే చెప్తాను నేను, bjp అంటే జవాన్, tdp అంటే విజన్. విజన్ మనం ఏమి చేయాలన్నా ఆర్థికంగా మనం ఇంప్లిమెంట్ చేయాలంటే tdp. ఈ మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి ఇప్పుడు ఒక ఎన్డీఏ కూటమి, ఈ కూటమి
గెలిపించే బాధ్యత మనం తీసుకోవాలి. గెలిచిన తర్వాత మనకి ఏవేవో ప్రాబ్లమ్స్ ఉన్నాయో అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్యన బాగా ఉంటుంటారు. రీసెంట్గా మన సాయన్న కూడా అన్నారు, సింగిల్ సింహం వస్తుంది, సింహం సింగిల్గా వస్తుంది, నక్కలు గుంపులుగా వస్తాయంటున్నారు. సాయన్న మీకు చెప్పేది ఒకటే, సింహం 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 అంటారు. మీకు ఇంకోటి తెలియదేమో, ఎవరన్నా రాత్రిపూట దొంగలు వస్తే ఊరు మొత్తం కలుస్తాం, ఎవరన్నా మూడు నమ్మకాలు ఊర్లోకి వస్తారంటే ఊరు మొత్తం కలుస్తాం. పిచ్చి కుక్క ఉందనుకో ఊరు మొత్తం ఏకమయ్యి ఆ పిచ్చి కుక్కని తరిమి తరిమి కొడతాం. కరెక్టా కాదా? అదేవిధంగా సాయన్న నిన్ను అడిగేది ఒకటే ఒకటి, ఈ గత 10 సంవత్సరాల నుంచి ఎంత దారుణం చేసినావన్న adoni రాజకీయాన్ని పర్సనల్గా అటాక్ చేపిస్తున్నారు కదన్నా, చెప్పాలి కదన్నా. రీసెంట్గా
మా పాతన్న మీద పర్సనల్ అటాక్, ఏదో మన ఇంట్లో పర్సనల్ అటాక్ అందరికీ ఉంటాయన్న. నేను అడుగుతున్నాను, మీ మిత్తి మీద ఇస్పేటకు ఆడిచ్చారు, అది మీరు చేశారా లేదా? అదేవిధంగా రేషన్ స్మగ్లింగ్ చేసినారా లేదా? కబ్జాలు చేసినారా లేదా? వీటికి అన్నింటికి ఆన్సర్ చెప్పిన తర్వాతే bjp పార్టీ నాయకుల్ని, అదేవిధంగా జనసేన నాయకులు, tdp నాయకుల్ని మీరు విమర్శించాలన్నా. ఇంకా చెప్తూ ఉంటారు ఆ బీసీ నాయకులు, మేము బీసీ నాయకులు, బీసీ నాయకులు అని. కానీ ఒక మన బీసీ నాయకులు వస్తే తన మీద ఏదేదో లేని పోనివి అబద్ధాలు చెప్పి ఈ రోజు పబ్బల్ని కడుపు నింపుకుంటున్నారు. దయచేసి ఇలాంటి రాజకీయం చేయొద్దన్నారు. అదేవిధంగా అన్న, ఈ Kallubavi, BC colony, Bhaskar Reddy colony, Prakash Nagar, తర్వాత వైఎస్ఆర్ నగర్, శంకర్ నగర్, ఇక్కడ ఇవన్నీ ఏరియా పెద్ద ఏరియా అన్న. ఇక్కడ ప్రాబ్లం ఏమంటే సమ్మర్ వస్తే 15 to 20 days water వస్తుంది. ఇక్కడే కౌన్సిలర్లు ఉన్నారు, వీళ్ళు ఇంటి ముందర కాలు కూడా తూడ్చుకోలేరు. నేను అక్కడ రీసెంట్ గా ఒక పెద్ద హోల్ ఉంది, దాదాపు 2 సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఏం చేయలేరన్న ఈ వైసీపీ వాళ్ళు, ఊరికే దండగా అది ఏదో పేటిఎం 5 రూపాయలు వేస్తున్నట్లు అనిపిస్తుంది అంతే. దయచేసి అన్న రేపు పొద్దున మీరు గెలిస్తే ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్స్ మురుగుదొడ్ల ప్రాబ్లం, లేడీస్ కి చాలా ఇబ్బంది ఉంది. అదేవిధంగా వాటర్ ప్రాబ్లం, ఇక్కడ రీసెంట్ గా మనకు ఇక్కడ దగ్గరలోనే కొన్ని గవర్నమెంట్ ప్లేసులు ఉన్నాయన్న, అక్కడ మీరు ఒక సమ్మర్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తే నిజంగా మేమంతా మీకు రుణపడి ఉంటామన్న రేపు గెలిచిన తర్వాత. అదేవిధంగా ఇంకొక మాట కూడా మన సాయం అన్నారు, ఇంకొక నేను మీదికి గెలిస్తే నేను రాజకీయాలు వెళ్తానని. నిజంగా చెప్తున్నాను సాయన్న, దేవుడు కరుణించి మమ్మల్ని గెలిస్తే ఖచ్చితంగా గెలుస్తాం. మమ్మల్ని మీరు రాజకీయంలో వదులుతామన్నారు. మేమేం చేస్తాం తెలుసా, మీ బ్యాగేజ్ తీసుకొని మిమ్మల్ని హైదరాబాద్కి చలో చలో అంటాం. ఇది మాత్రం కన్ఫర్మ్ చేస్తాం. నిజంగా చెప్తున్నా, ఎన్ని అక్రమాలు దొంగలు రాజకీయం అంటే ఏదనుందంటే ఈ వైసీపీ పార్టీ. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు నాలుగో భార్య అయినటువంటి జగన్మోహిని ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటది. ఒక సీఎం అయిన తర్వాత ముగ్గులో ఎవరన్నా గులకరాయితో కొడతారా? మళ్ళీ అది ప్లాన్ గా చేసుకొని గులకరాయి తీసుకొని ఎంత డ్రామాలు చేస్తారు. పోయినసారి కోడి కత్తి, తర్వాత ఇప్పుడు గులకరాయి, తర్వాత బాబాయ్నే చంపినోడు వాళ్ళ చెల్లెలకే మంచి చేయనోడు మన ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేస్తాడు? మీరందరూ ఇదంతా దృష్టిలో పెట్టుకొని జనసేన, tdp, bjp, ఎన్డీఏ కూటమైనటువంటి bjp అభ్యర్థి పార్థసారథి గారికి కమలం గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుతున్నాము. అదేవిధంగా జనసేన, tdp, bjp, ఎన్డీఏ కూటమి తరఫున ఏర్పరిచిన tdp ఎంపీ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజుని సైకిల్ గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గెలిచిన తర్వాత మన ప్రాబ్లం ని సాల్వ్ చేసుకుందాం. జై జనసేన, జై tdp, జై bjp, జై హింద్.
అత్యధిక ఆదోన్లో ఉండే 42 వార్డుల్లో bjp క్యాండిడేట్ అయిన మీకు అత్యధికంగా మెజారిటీ వచ్చేవాడు ఇదే. ఇక్కడ అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారు సార్. మీరు ఇక్కడ ఖచ్చితంగా ఈ కల్లుబాయి ప్రాంతాన్ని రేపు మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు డెవలప్ చేయాలి. ఇదే కంచుకోట రేపొద్దున మిమ్మల్ని కూడా మీనాక్షి నాయుడు గారిని అనుకున్నట్లు మిమ్మల్ని కూడా ఇక్కడ ప్రజలు లైక్ చేసేటట్లు మీరు సర్వీస్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఇంకా.